విజయ్ దేశంలో లో ఒక యువతి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఒక అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది అయితే వారిద్దరి మధ్య ప్రేమ కాస్త పెళ్లి వరకు వెళ్ళింది ఆ తర్వాత వీరికి ఒక అబ్బాయి కూడా పుట్టాడు అయితే తీరా నువ్వు నాకు నచ్చలేదు నేను వదిలేస్తున్నానంటూ కువైట్ నుంచి తిరిగి అతను ఇండియాకు వచ్చేసాడు ఇప్పుడు ఆమె ఇండియాకు రావాలంటే ఆ బిడ్డకు ఇక్కడ సిటిజన్షిప్ లేదు కాబట్టి కువైట్ ఎంబర్సీ నుంచి ఇక్కడికి రావడానికి చాలా ఇబ్బందులు పడుతుంది అయితే ఇప్పుడు ఆమె సుమన్ టీవీని ఆశ్రయించింది అలాగే ఏపీ గవర్నమెంట్ కూడా తనకు సహకరించాలని కువైట్ నుంచి తనను తన బిడ్డను ఇండియాకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలని ఆమె కోరుతుంది ప్రస్తుతం మనతో పాటు జూమ్ కాల్లో ఉన్నారు కువైట్ నుంచి మాట్లాడడానికి చిండి నమస్తే అండి ఏంటమ్మా అసలు ఏం జరిగింది మీ ప్రాబ్లమ్ ఏంటి ఎందుకు మాకు కాల్ చేశారు అసలు మీ సమస్య ఏంటి చెప్పండి సార్ నేను అయితే కోవిడ్ లో ఉన్నాను సార్ నేను వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుందండి నేను ఈ అబ్బాయితో అయితే నేను నాలుగు సంవత్సరాల నుంచి నేను కలిసి ఉన్నాను సార్ వాళ్ళ ఫ్యామిలీ నెంబర్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు సార్ వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళ అన్నయ్య వాళ్ళు వాళ్ళ తమ్ముడు వాళ్ళు అంతా ఇక్కడే ఉన్నారండి అయితే నేను ఇబ్బంది ఇష్టపడాను సార్ ఆ అబ్బాయి కూడా ఇష్టపడ్డాడండి అతనికి మ్యారేజ్ అయ్యి డైవర్స్ అయిపోయినాయి సార్ నాకు కూడా మ్యారేజ్ అయ్యి డైవర్స్ అయినాయండి ఇలాగా నాకు నాకంటే ఇక్కడ ఏ ఏ ప్రూఫ్ ఏ ఆధారం లేదని తెలుసండి ఆ అబ్బాయికి తెలుసు కూడా నన్ను ఇక్కడ ప్రేమించి బాబుని బాబునైతే కన్నాడు సార్ కన్నాకి ఇప్పుడు అయితే అబ్బాయి ఇండియాకి వెళ్ళిపోయాడు సార్ జూలై ఇరవై ఎనిమిది ఇండియాకి వెళ్ళిపోయాడు అండి నేను నాలుగు నెలల నుంచి సార్ ఎంబసీ చుట్టూరు తిరుగుతున్నాను సార్ నన్ను ఇండియా పంపించండి ఇండియా పంపించండి అని అయితే వాళ్ళు డిఎన్ఏ రిపోర్ట్ చేయించుకోమని చెప్పారు సార్ నేనైతే డిఎన్ఏ రిపోర్ట్ కూడా చేయించుకుని ఎంబసి వాళ్ళకి ఇచ్చానండి వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే మేము ఇండియాకి అప్రూవల్ పెట్టాము అది వస్తాయి కానీ మేము ఏమి చేయలేమని అని చెప్పేసి అంటున్నారు సార్ అంటే వాళ్ళు అడ్డంకి ఏం చెప్తున్నారు ఎందుకు పంపించట్లేదు బాబుని బాబు వయసు ఇప్పుడు బాబుకి ఒకటిన్నర సంవత్సరం సార్ ఇండియా వాళ్ళ వాళ్ళు ఏమంటున్నారు అంటే సార్ నాకంటే ఏ మ్యారేజ్ సర్టిఫికెట్ గాని బాబుకి అంటే లో పుట్టినట్టు గానీ మా దగ్గర ఏ ప్రూఫ్స్ లేవు సార్ అయితే వాళ్ళు అడిగారు సార్ ఇండియా ఎంబెసి మ్యారేజ్ సర్టిఫికెట్ అడిగారు అండి ఇక్కడ ఎంబెసి అన్ని మా దగ్గర ఏమి లేవండి ఇలా మా ఆయన ఇంటికి మా ఆయన అది ఇండియాకి వెళ్ళిపోయిన ఆయన కూడా ఒప్పుకుంటున్నారు సార్ నా బిడ్డ అని చెప్పి ఎంబెసి వాళ్ళతో మాట్లాడారండి మా గారు మాట్లాడారు అందరూ మాట్లాడారు ఏమన్నారంటే ఓకే మేము పంపిస్తాము డిఎన్ఏ రిపోర్ట్ చేయించుకోమనండి అని ఎంబెసి వాళ్ళే చెప్పారు సార్ పలానా హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోండి అక్కడ రిపోర్ట్స్ వస్తాయి నెల నెల పది రోజులు వస్తాయి అని చెప్పినప్పుడు వెళ్ళి చేయించుకున్నానండి అక్కడ ఇచ్చిన కూడా వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ డిఎన్ఏ రిపోర్ట్ పనికిరాదు మేము మేమేమేమి చేయలేమన్నట్టు అన్నట్టు మాట్లాడుతున్నారు సార్ అవును ఎందుకు నుంచి నుంచి ఇండియాకి వచ్చేసాడు ఎందుకని ఆయన మిమ్మల్ని అతను మెంటాలిటీ అని ఇప్పుడు అర్థం కావట్లేదు సార్ మూడు పెళ్లి చేసుకున్నారు సార్ ఒకటి రెండు కదండి మూడు నేను నాలుగో దాన్ని సార్ అతని మెంటాలిటీ ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు బాబు ఎవరికి పిల్లలు లేరండి ఈ బాబు ఒక్కడే బాబు పుట్టాడండి ఇప్పుడు ఏమంటాడంటే బాబుని బాబుని రా అని చెప్తున్నాడు అండి ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం నువ్వు బాబుని అయితే తీసుకుని రా అని చెప్తున్నాడు సార్ అంటే అసలు పరిచయం అక్కడ ఇండియా నుంచి మీరు ఎక్కడికి లో ఏ ప్లేస్ కి నేను కోవిడ్ ఇంట్లోకి వర్క్ వచ్చాను సార్ నేను కోవిడ్ ఇంట్లో అంటే పారిపోయి బయట పని చేసుకునేదానండి పని చేసుకుండా ఉండగా అబ్బాయి నాకు పరిచయం అయ్యాడు సార్ రెండు వేల ఇరవై ఒకటిలో అండి పరిచయం అయినప్పటి నుంచి నేను అతను అతను ఏం చెప్తే అదే చేశాను సార్ అక్కడ ఎవరితో మాట్లాడొద్దా నువ్వేం చేయొద్దన్నా అని అలాగే ఉండేదానండి ఇంట్లో అబ్బాయికి నచ్చినట్టే ఉండేదానండి చిన్న చిన్న గొడవలు అయింది సార్ నేను చాలా పెద్ద గొడవలు అన్నీ అండి అప్పుడు కూడా నన్ను ఏ రోజు వదిలిపెట్టి వెళ్ళాను సార్ అంటే అంటే మీరు కాదమ్మా మీకు పెళ్ళయి నాలుగు సంవత్సరాలు అవుతుందా మీకు సార్ ఓకే మీరు అక్కడ వర్క్ చేయడానికి వెళ్ళారు ఇళ్లలో పని చేయడం కోసం ఇండియా నుంచి వెళ్ళారు ఎన్ని సంవత్సరాల కిందట వెళ్ళారు మీరు ఇండియా నుంచి రెండు వేల ఓకే రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఇక్కడ నుంచి వెళ్ళారు ఇండియాలో ఎక్కడ మీది మీ స్వస్థలం ఎక్కడ పశ్చిమ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా సార్ ఎరుగువరం మండలం అండి కే సార్ గ్రామం ఓకే పశ్చిమ గోదావరి జిల్లాలో మీరు ఉంటున్నారు సో రెండు వేల పంతొమ్మిదిలో ఐదేళ్ల కింద అక్కడికి వెళ్ళారు అక్కడ ఈ అబ్బాయి మీ హస్బెండ్ పేరు ఏం పేరు పిట్ట అర్జున్ అతను ఎక్కడ ఇండియాలో ఏపీలో ఎక్కడ మీకు దగ్గరేనా మీ గ్రామానికి దగ్గరేనా దగ్గరే దగ్గరే సో మీ ఇక్కడ ఏపీలో ఇండియాలో ఉన్నప్పుడు పరిచయం కాదు అక్కడ కువైట్కి వెళ్ళినప్పుడే పరిచయం అవును సార్ అవునండి ఓకే పరిచయం తర్వాత ప్రేమించి పెళ్లి చేసుకుంటా అన్నాడు పెళ్లి చేసుకున్నాడు అవును సార్ అవునండి సో మీకు కూడా ఇంతకుముందు మ్యారేజ్ అయింది ఇండియాలో అవును సార్ అవును అవును సార్ ఇండియాలో అయింది సార్ అతంతా నాకు పెద్ద ద్వారా డైవర్స్ అయిపోయినాయి అండి ఇంటి దగ్గరే సో ఇప్పుడు బాబు పుట్టేక్ ఏమంటున్నాడు అతను బాబు పుట్టాక్ బాబుని కూడా బాగా చూసుకుంటాడు సార్ నన్ను కూడా బాగా అండి మరి ఏమైందో చాలా పెద్ద గొడవలు జరిగింది సార్ అప్పుడు కూడా వదిలిపెట్టెల్లలేదండి మరి ఏమైందో తెలుసు సార్ తడల్ గా చప్ప డ్యూటీకి వెళ్ళి డ్యూటీ నుంచి అయితే ఆయన వెళ్ళిపోయారు సార్ ఇట్లా ఇండియాకి వస్తున్నట్టు మీకు చెప్పలేదా లేదు సార్ తెలియదు అండి గొడవ జరిగింది గొడవ జరిగిన తర్వాత వేరే చప్ప వచ్చేసాడు అవును సార్ టికెట్ తీసుకుని ఆయన వచ్చేసారు సార్ ఇక్కడ మా పరిస్థితి అతని తెలుసండి మా దగ్గర ఏమీ లేదు తింటాయి ఉండదు నేను వెళ్తే ఈ అమ్మాయి కంటే ఏ ఆధారం లేదంటే అన్ని తెలుసు సార్ తెలుసుండు కూడా అబ్బాయి వదిలేసా వచ్చేసాడండి నాలుగు నెల్ల నుంచి సార్ చాలా మాది బాధ అనిపిస్తున్నాం సార్ మేము అయితే నాలుగు నెలల నుంచి అండి ఎన్ని పది రోజులు బాగా మాట్లాడాడు సార్ మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎన్నిసార్లు ఫోన్ చేసినా అసలు ఎలా మాట్లాడతాడు అంటే అలా మాట్లాడతాడు సార్ సో మీరు కాల్ చేసినప్పుడు అతను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా అంటే చేస్తాడు సార్ చేసి చాలా దారుణంగా అనేది మాట్లాడతాడు సార్ అసలు ఏంటి అన్న వాళ్ళ మా మామగారు మా గారు అయితే అతను వాళ్ళు అంటారండి ఏం బాధపడకు ఇంటికెళ్ళాక మాట్లాడుకుంది కానీ అబ్బాయి గురించి ఆలోచించు చెప్తారండి రెండు రోజుల కితం కూడా సార్ నిన్న నిన్న నైట్ అండి మొన్న నైట్ సార్ బాబుని కూడా నేను ఏమైనా చేసుకొని చచ్చిపోతాను నాకు ఈ ప్రజర్ తట్టుకోలేకపోతుంది అన్న వాళ్ళు కావట్లేదు మీ బాబుని మీరు తీసుకెళ్ళండి అని చెప్పి బాబుని కూడా వాళ్ళకి ఇచ్చాను సార్ నేను

మూడు నెలల క్రితం అండి అప్పటి నుంచి నేను ఇంకెవరిని ఆధారం ఇంకా ఎవరు కూడా మాట్లాడరు సార్ ఇక్కడ నేను ఉన్న ప్రజెంట్ రూమ్ కూడా ఇప్పుడు ఖాళీ చేసేమన్నారండి మాకు ఉంటాక రూమ్ గానీ అసలు చాలా దారుణంగా ఉంది సార్ ఇప్పుడు ఖాళీ చేసేకప్పుడు ఇంకెక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అయితే ఎక్కడికి లేదు సార్ నా బాబు నన్ను ఎన్ని ఎక్కడ రప్పించమని నేను అడుగుతున్నాను సార్ సో ఇప్పుడు ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశారు అప్పుడు మూడు నెలల కిందట అక్కడ లోకల్ గా ఉన్న వాళ్ళు కొంత వాటిని మీరు పక్కగా పంపించి కంట్రోల్ చేశారు అంతేనా అవును సార్ అవును సార్ ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా పొద్దు నుంచి వేరే అక్క దగ్గర ఉంటున్నాను సార్ నేను ఎందుకంటే ఏ క్షణం ఏం చేసుకుంటానని చెప్పి కూడా వాళ్ళు భయపడుతున్నారండి సో ఫైనల్ గా ఫైనల్ గా మీకు ఎలాంటి సహాయం కావాలి అని అంటారు ప్రభుత్వం నాకు చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారి చేతులు ఎక్కితే అడుగుతున్నాను సార్ నా బిడ్డలు నన్ను ఇంటికి రప్పించింది సార్ నాకు ఇంకేమో వద్దు సార్ నా వస్తే సరిపోతుంది సార్ నేనేం బాధపడినప్పుడు ఆ బాబు కోసమే సార్ మా అమ్మగారు ఇంటికాడ నుంచి డబ్బులు పంపిస్తున్నారు సార్ అంపిస్తుంటే రూమ్ రెంట్ కట్టుకుని నేను ఇంటికి చూసుకుని ఉంటున్నాను సార్ ఇప్పుడు మీరేం పని చేయట్లేదు అక్కడ నాకంటే సార్ ఇక్కడ పని చేయడానికి చిన్న బాబు సార్ నాలుగు నెలల నుంచి పనికి వెళ్దాం అన్నా టూ టైమ్స్ వెళ్ళానండి రెండు సార్లు పనికి వస్తా అంటే పోలీసులు పట్టుకున్నారు సార్ నన్ను ఇలా బాబు ఉన్నాడు అని చెప్పేసి కూడా వాళ్ళు వదిలేసారండి చిన్న బాబుతో ఎక్కడ కూర్చుంటావు అని చెప్పేసి చూసుకోవాలి పనికి రూమ్ రెంట్ కట్టాలి సార్ బేబీకి ఇప్పుడు ఎవరైనా చూస్తారు అని బాబుని కూడా అక్కడ ఇచ్చామనుకో వాళ్ళకే డబ్బులు ఇవ్వాలి సార్ నాకు వచ్చింది వంద దినాల్లో వస్తే రూమ్ రెంట్ కే పెట్టాలా నేను బాబుకే నేను ఫుడ్ చూసుకోవాలి సార్ మరి ఇప్పుడు ఎలా చేస్తున్నారు డబ్బులు ఇబ్బంది కదా పనిచేయట్లేదు సో మా అమ్మగారింటి గారి నుంచి పంపించారు సార్ ఆయన వెళ్ళిన నెల రోజులైతే రెండు నెలలు అయితే అతనికి పంపించారండి మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి దాకా నాకు వాళ్ళ వాళ్ళు మా ఆయన తరపు నుంచి ఆధారం రాలేదు సార్ మా అమ్మగారు ఇక్కడ ఎవరో ఒకరిని అడుగుతున్నాను సార్ పదినాలు పది రూపాయలు అడుగుతుంటే వాళ్ళు ఇస్తున్నారు అండి ఇచ్చిన నెంబర్ ఎవరైతే మీ హస్బెండ్ అని చెప్తున్నా అర్జున్ నెంబర్ కి కాంటాక్ట్ చేస్తున్నాం మేము ఆయన ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు మీరు ఇచ్చిన నెంబర్ కి పదే పదే

సార్ నాకు తెలియదండి ఇప్పుడు అతనైతే నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు సార్ ఎన్నిసార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడండి yes ఇప్పుడు ఆ కనిపిస్తున్న ఫోటోస్ అన్ని కూడా బాబు బర్త్ డే అప్పుడు అలాగే తర్వాత ఫంక్షన్స్ ఇవన్నీ కూడా ఇండియాలో చేసివే లేదంటే కువైట్ లోనే చేశారు అంటే బాబు అక్కడ పెట్టి చేశారు కువైట్ లోనే సార్ కువైట్ లోనే కండి ఓకే అన్ని ఫొటోస్ కువైట్ లోనే సరే మరి సీమాంతం చేశారు మొత్తం బర్త్డే ఫంక్షన్ చేశారు సార్ చాలా బాగా చేశాడు సార్ జూలై ఇరవై ఐదుని బాబు బర్త్డే చేశాడు అండి జూలై ఇరవై ఎనిమిదిని అబ్బాయి వచ్చేసాడు సార్ అతను ఏం పని చేస్తుంటాడు అక్కడ కోవైట్ లో కంపెనీలో వర్క్ చేస్తారు సార్ సూపర్వైజర్ కింద చేసేవారు ఓకే సూపర్వైజర్ గా ఫీల్డ్ వర్క్ అవును సార్ ఎంత సంపాదిస్తాడు అతను మన ఇండియన్ కరెన్సీ లో లక్ష రూపాయల వరకు వచ్చేది సార్ అదే సార్ నాకు అర్థం కావట్లేదు సార్ ఎందుకు వెళ్ళిపోయామే నువ్వు నన్ను టార్చర్ పెడుతున్నావు టార్చర్ పెడుతున్నావు నేను అందుకే వచ్చేసానని చెప్పేసి అంటున్నాడు అండి ఒక్క మాట చెప్తున్నాడు సార్ ఇంకా ఏరే రీజన్ అంటే ఏం చెప్పట్లేదు అండి గొడవ పడతా ఉంటావు నువ్వు పద్దాకని అనేసి అంటే నేను అన్న నీకు నాలుగు సంవత్సరాల నుంచి గొడవ పనిలేదు ఇప్పుడు నీకు గొడవ ఎలా అనిపిస్తుంది చెప్పు వదిలేసి వెళ్ళి పొడవు అప్పుడే వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా బాబు పుట్ట వదిలేపోతే నేను ఏం చేయాలి ఇక్కడ అని చెప్పేసి అన్నానండి నేను ఏదో వచ్చేసా ఇంక అయిపోయింది నువ్వు బాబుని తీసుకుని వద్దకు ట్రై చేయి అనేసి అంటున్నాడు అండి ఓకే మీకెంత వచ్చేది జీతం మీరు అప్పుడు అంత ముందు పని చేస్తున్నప్పుడు బాబు నాకు అరవై వేలు యాభై వేలు వచ్చేసారు ఓకే మీ ఇంట్లో వాళ్ళకి ఇప్పుడు మీరు అక్కడి నుంచి అమౌంట్ పంపించాలా మీ తల్లిదండ్రులకి మా మా అమ్మకి పెట్టుకునేదాన్ని సార్ నేను మా అమ్మ వాళ్ళకి అంటే ఇక్కడ నేను ఉండాకి అప్పుడు ఖర్చు పెట్టుకునేదాన్ని రూమ్ రెంట్ కానీ కానీ అలా ఆ అబ్బాయి సంపాదించుకునేవాడు కదండి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళు చూసుకునేవాడండి రైట్ ఓకే ఎంబర్సీ వాళ్ళయితే మాత్రం ఇండియాకి పంపించడానికి వాళ్ళు అలో చేయట్లేదు కొన్ని రిస్ట్రిప్షన్ పెడుతున్నారు బాబు విషయంలో సో ఫైనల్ గా ఫైనల్ గా సుమన్ టీవీ ద్వారా మీరు గవర్నమెంట్ని ముఖ్యమంత్రిని అలాగే ఉప ముఖ్యమంత్రిని సో ముఖ్యంగా నారా లోకేష్ గారిని ఏం కోరుతున్నారు సుమన్ టీవీ గారు చాలా హెల్ప్ చేశారు అండి ఇక్కడ ఉన్న వాళ్ళు గల్ఫ్ నుంచి చాలా హెల్ప్ చేశారు సార్ మీ సుమన్ టీవీ గారికి లారా లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారి నుంచి ఎదులే అడుగుతున్నాను సార్ నా బిడ్డని నన్ను ఇక్కడి నుంచి నన్ను ఇంక రప్పించింది సార్ లేదంటే మేము సచ్చిపోవాలి మేము ఆల్రెడీ మంచి వరకు వచ్చాం సార్ ఈ అయితే మా సవాలు ఇంటికి వస్తుంది సార్ మరి ఎలా మా చిన్న బాబుని పెట్టుకున్నావు బాబుకి కనీసం ఫుడ్ పెట్టడానికి కూడా డబ్బులు లేవంటున్నారు అలాగే రూమ్ నుంచి కూడా బయటకు వెళ్ళిపోమంటున్నారు మరి ఎట్లా ఏంటి సార్ మీకు సుమన్ వాళ్ళు చాలా మంది చాలా హెల్ప్ చేశారు సార్ నేనైతే ఊట అడుగుతున్నాను సార్ నాకు ఇప్పటి నుంచి వచ్చేలాగా ఆధారం చూపించండి ప్రస్తుతానికి బ్రతడాక్ అయితే కూడా మాకు చాలా కష్టంగా ఉంది సార్ మీకు ఏదన్నా సాయం చేయాలనుకుంటే సార్ నేను నెంబర్ చెప్తాను ఆ నెంబర్ సాయం చేయండి సార్ రైట్ ఓకే చూస్తున్న వీడియోను చూస్తున్నటువంటి వీక్షకులు ఎవరైతే ఉన్నారో సో సహాయం చేయాలనుకున్న వారు కింద కనిపిస్తున్నటువంటి ఫోన్పే గూగుల్ పే నెంబర్కు కొంత అమౌంట్ ఏదన్నా తోచిన విధంగా సహాయం చేస్తే తన బిడ్డకు ఫుడ్ పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది అక్కడ కొంతకాలమైన అంటే ఇండియాకు వచ్చేంత వరకైనా కూడా తనకు ఒక ఆధారంగా మారుతుంది సో వీడియోని చూసేటువంటి వారు మనసున్నటువంటి వారు తనకు ఆర్థిక సహాయం చేయాలి ఫోన్పే గూగుల్ పే నెంబరు కింద కనిపిస్తున్నటువంటి డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ ద్వారా అమౌంట్ ను పంపించాలని ఆమె కోరుతున్నారు పరిస్థితిలో సో ఇది ఏపీకి చెందిన తెలుగు మహిళ కువైట్లో అక్కడ వేదనను అనుభవిస్తుంది అక్కడ ఉన్నటువంటి అధికారులు తన బిడ్డను తీసుకుని ఇండియాకు రావడానికి ఎంబర్సీ నుంచి ఎలాంటి అనుమతులు రాలేదు ముఖ్యంగా ప్రభుత్వం కొంచెం జోక్యం చేసుకుంటే తాను కువైట్ నుంచి తిరిగి ఇండియాకి రాగలనని అక్కడ కనీసం బతకడానికి కూడా తమకు డబ్బులు లేవని బిడ్డను చూసుకోవడానికి కూడా ఎలాంటి ఆధారం లేకుండా పోయిందని తన భర్త గొడవ పెట్టుకొని కువైట్ నుంచి ఇండియాకు వచ్చేసి ఇప్పుడు ఫోన్స్ చేస్తుంటే కాల్స్ చేస్తుంటే సమాధానం కూడా చెప్పట్లేదు సో రెండు సంవత్సరాల బిడ్డను పెట్టుకొని అక్కడ ఉండడం చాలా ఇబ్బందిగా ఉంది రూమ్లో ఉన్నవారు కూడా రూమ్ ఖాళీ చేసి బయటకు వెళ్ళిపోవాలని ఈరోజు లాస్ట్ అని చెప్తున్నారు సో ఇక ఆత్మహత్య దిక్కు ఇప్పటికే తాను ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాను అక్కడ స్థానికులు కొంత రక్షించారు సో ఎలాగైనా కానీ మంత్రి లోకేష్ గారు అలాగే గవర్నమెంట్ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయ్యి తనను ఇండియాకు తీసుకురావాలని సుమన్ టీవీ ద్వారా ఆమె కోరుతున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ సో మచ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి